హాయ్, నా పేరు అనన్య. ఈరోజు మీరు వింటున్న కథ వేణుగోపాల్ కృష్ణ గారు రాసిన గూడుతో పాటు ఎగిరిన కాకి. అనగనగా ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవి దట్టమైన చెట్లతో, పచ్చని మైదానాలతో పెద్దగా ఉండేది. ఆ అడవిలో ఉన్న జంతువులకు ఎటువంటి లోటు ఉండేది కాదు. ఎందుకంటే ఆ అడవిలో మంత్రాలు వచ్చిన ఒక జింక ఉంది. ఆ జింక అడవిలో ఎటువంటి సమస్య వచ్చినా ఇట్టే పరిష్కరించేది. ఆ జింక మంచి మర్యాద తెలిసినది అవడం వలన అదంటే అడవిలో అందరికీ గౌరవం ఉండేది. ఒకానొక రోజు జింక పుట్టినరోజు రావటంతో అడవిలోని జంతువులన్నిటినీ తన ఇంటికి రమ్మని ఆహ్వానించింది. ఆ రోజు సాయంత్రం ఆ వేడుకలో జంతువులన్నిటికీ మంత్రం వేసి రకరకాల పళ్ళు, కూరగాయలు విందుగా పెట్టింది. అందరూ తిని సంతోషించారు. ఆ వేడుకకు అడవిలోని జంతువులన్నీ వచ్చాయి. కానీ ఒక్క కాకి మాత్రం వెళ్ళలేదు. ఆ తరువాత రోజు జింక దారి వెంబడి నడుస్తూ ఉండగా చెట్టు మీద కాకి కనిపించింది. జింక స్నేహపూర్వకంగా కాకి వద్దకు వెళ్ళి, కాకి మిత్రమా, నిన్న నువ్వు నా పుట్టినరోజు వేడుకకు రాలేదే అని అడిగింది. కాకి జింకను నిర్లక్ష్యంగా చూస్తూ, నేను ఎప్పుడూ అలాంటి వాటికి వెళ్ళలేదు. నా గూడులో ఉండటమే నాకు ఇష్టం. ఇంటికంటే గొప్పది ఏముంటుంది? ఇలాంటి పిచ్చి పిచ్చి కార్యక్రమాలకు నా సమయం వృధా చేసుకోను అన్నది. కాకి మాటలకు జింకకు బాగా కోపం వచ్చింది. కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతూ ఉండగా కాకి జింక మౌనాన్ని అలసుగా తీసుకొని, జింక, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు, నన్ను పిలవకు అని హేళనగా మాట్లాడింది. జింకకు చాలా కోపం వచ్చింది. వెంటనే కాకి వైపు తిరిగి, నీ గూడంటే నీకు ఇష్టం కదా, సరే, ఇక నుండి నువ్వు నీ గూడును నీ నెత్తి మీద మోస్తూ ఉండు అని కాకి వైపు చెయ్యి చూపుతూ శపించి జింక వెళ్ళిపోయింది. జింక శాపం ఇవ్వగానే కాకి గూడు దాని నెత్తి మీదకు వచ్చేసింది. కాకి ఎంత ప్రయత్నించినా గూడు పడిపోలేదు. కాకికి భయం వేసింది. ఇక అప్పటి నుండి కాకి ఎక్కడికి వెళ్ళినా గూడు నెత్తి మీద ఉండటం చూసి జంతువులు నవ్వటం మొదలుపెట్టాయి. కాకికి చాలా సిగ్గుగా ఉండేది. కాకికి రాత్రిపూట నిద్రపోవడానికి కుదిరేది కాదు.
పైగా గూడు బరువుకు తల పక్కకు వాలిపోయేది. 2 రోజులు అలా తిరగగా కాకి మదనపడుతూ, ఇలా ఉండటం నా వల్ల కాదు బాబోయ్, నా నోటి మాటలే నన్ను ఇలా బాధపడేలా చేస్తున్నాయి. జింక ఒక్కతే నన్ను మళ్ళీ రక్షించగలదు. ఇప్పుడే జింక వద్దకు వెళ్ళి వేడుకుంటాను అనుకొని వెంటనే జింక దగ్గరకు పయనమయ్యింది. దారి మధ్యలో జింక కనబడగానే కాకి కావ్ కావ్ అని అరుస్తూ దాని వెనకే వెళ్ళింది. జింక కాకిని చూసి ఆగటంతో కాకి ఇబ్బందిగా నవ్వుతూ, జింక మిత్రమా, నన్ను క్షమించు, అనవసరంగా నీ గురించి తప్పుగా మాట్లాడాను. ఇంకెప్పుడూ అలా మాట్లాడను. దయచేసి నా గూడు నెత్తి మీద నుండి తీసెయ్యి, నాకు చాలా కష్టంగా ఉంది అంటూ వేడుకుంది. జింకకి కాకి మీద కోపం పోయి జాలి కలిగింది. జింక తన చెయ్యి చాపి మంత్రం చదవగానే కాకిగూడు కాకి తల మీద నుండి మళ్ళీ చెట్టు మీదకు వెళ్ళింది. కాకి హమ్మయ్య అనుకుని అక్కడే కూర్చుండిపోయింది. జింక నవ్వుకుంటూ తన దారిన తను వెళ్ళిపోయింది. జింక వెళ్ళగానే కాకి, అమ్మో, ఇంకెప్పుడు ఎలా పడితే అలా మాట్లాడకూడదు, బాగా ఆలోచించి మాట్లాడాలి, లేకుంటే ఇలాంటి తిప్పలే వస్తాయి అనుకుంటూ ఆకాశంలోకి ఎగిరింది హాయిగా. ఫ్రెండ్స్, ఈ కథలోని నీతేమిటంటే మన అభిప్రాయాలు చెప్పడం మంచిదే, కానీ అది చెప్పే విధానం తెలుసుకోవాలి. అలాగే ఎదుటివారి అభిప్రాయాలను కించపరచకూడదు. అందరి అభిప్రాయాలను గౌరవించాలి. అర్థమైంది కదా? ఇక ఉంటాను. బాయ్.